జయసింహపై సస్పెన్షన్ తో పాటు క్రిమినల్ చర్యలు కూడా తీసుకుంటామని ప్రెసిడెంట్ స్పష్టం చేశారు. ఇదే అంశంపై లేటెస్ట్ అప్డేట్స్ ని మా ప్రతినిధి రవి అందిస్తారు. రవి, గతంలో కూడా జయసింహపై చాలా కంప్లైంట్స్ వచ్చినట్టుగా తెలుస్తోంది. బట్ ఇన్ని రోజులు ఎందుకు నెగ్లెక్ట్ చేశారు? ఇప్పుడు మీడియాలో విజువల్స్ వీడియో లీక్ అయిన తర్వాతే ఎందుకు హెచ్సిఏ ఇంత సీరియస్ గా స్పందించింది?
రోజా, హెడ్ కోచ్ గా ఉన్నటువంటి జయసింహ వేధింపులు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ముఖ్యంగా దాదాపు 4 రోజుల క్రితం ఈ ఘటన జరిగింది. అమ్మాయిలు వెళ్లేటటువంటి బస్సులోనే కోచ్గా ఉన్నటువంటి జయసింహ మద్యం సేవించాడు. కానీ ఈ విషయాన్ని ప్లేయర్స్ ఎక్కడా చెప్పుకోలేదు. ఎందుకంటే దాని ప్రభావం సెలక్షన్ పై పడుతుంది, తర్వాత జరిగేటటువంటి టీంలో తాము ఉంటామో లేదో, ఎక్కడ ఫిర్యాదు చేస్తే తమ కెరీర్ నాశనం అవుతుందనే ఉద్దేశంతోనే ప్లేయర్స్ కంప్లైంట్ చేయడానికి ముందుకు రాలేదు. కేవలం ఒక మెయిల్ ద్వారా హెచ్సీఏకు కంప్లైంట్ చేశారు. ఆ మెయిల్ పై హెచ్సీఏ విచారణ జరుపుతున్నటువంటి క్రమంలోనే వీడియోలు బయటకు వచ్చాయి. ఈ రోజు మీడియాలో వీడియోలన్నీ కూడా పూర్తిగా వైరల్ కావడంతో అటు హెచ్సీఏ కూడా వెంటనే స్పందించి జయసింహను విధుల నుంచి తొలగించింది. అయితే ముఖ్యంగా క్రీడాకారులు ఎక్కడ కూడా కంప్లైంట్ చేయడానికి ముందుకు రాకపోవడంతోనే జయసింహ వేధింపులు బయటపడలేదు. కానీ ఈ రోజు తల్లిదండ్రులు ఆ విషయాన్ని కూడా చూశారు. తమ పిల్లలు వెళ్తున్నటువంటి బస్సులో నేరుగా అమ్మాయిలు ఉన్నటువంటి బస్సులోనే జయసింహ మద్యం సేవిస్తా ఉండడంతో ఇంకా తమ పిల్లలు ఎలాంటి వేధింపులకు గురవుతున్నారు అని భయపడినటువంటి తల్లిదండ్రులు ఈ రోజు ఏకంగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కు కూడా ఒక లేఖ రాశారు. ఇలా విమెన్ క్రికెటర్స్ ను కోచ్ గా ఉన్నటువంటి జయసింహ వేధిస్తున్నాడు, తనకు పెద్దవాళ్ళ అండదండలు చూసుకొని రెచ్చిపోతున్నాడు అని చెప్పి కూడా సీజేఐకు ఒక లేఖ రాశారు. మరోవైపు బీసీసీఐకు కూడా ఫిర్యాదు చేశారు. కానీ స్థానికంగా అటు బీసీసీఐలో ఉన్నటువంటి మాజీలు కానీ లేకపోతే బీసీసీఐ పెద్దల అండ చూసుకునే జయసింహ రెచ్చిపోయాడు, కొంతకాలంగా ఈ అమ్మాయిలను వేధిస్తా ఉన్నాడు అనేది మాత్రం ఒక్కొక్కటిగా బయటకు పడుతున్నాయి. కొంతమంది మన NTV ఛానల్ కు కూడా కాల్ చేసి చెప్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు నేరుగా మీడియాతో మాట్లాడడానికి కూడా ముందుకు రావట్లేదు. ఎందుకంటే ఈ రోజు జయసింహ ప్లేస్ లో వేరే ఒక కోచ్ వచ్చినా కూడా తను వేధించవచ్చు, లేకపోతే ఫలానా క్రికెటర్ విమెన్ క్రికెటర్ సమస్యలను ఎత్తి చూపుతుంది, తను కంప్లైంట్ చేస్తుంది, తను టీంలో ఉంటే ఎప్పటికైనా ప్రమాదం అనేటటువంటి విషయాన్ని వాళ్ళు టార్గెట్ చేస్తారు అనే భయంతో ఇప్పటికీ విమెన్ క్రికెటర్స్ భయపడుతున్నారు కంప్లైంట్ చేయడానికి కూడా. కేవలం సామూహికంగా వీళ్ళు మెయిల్ ద్వారా హెచ్సీఏకు కంప్లైంట్ చేయడమో లేకపోతే బీసీసీఐకు కంప్లైంట్ చేయడమో చేస్తున్నారు. కానీ ఇప్పుడు తల్లిదండ్రుల్లో ఒక్కసారిగా ఆందోళన పెరిగిపోయింది. ఎలాంటి వేధింపులకు గురవుతున్నారో లేకపోతే అసభ్య పదజాలంతో కూడా తమ పిల్లలను దూషిస్తున్నాడు అని చెప్పి గ్రహించినటువంటి తల్లిదండ్రులు ఒక్కసారిగా ఈరోజు అటు సుప్రీంకోర్టు కంప్లైంట్ చేయడం, బీసీసీఐకు కంప్లైంట్ చేయడం మనం చూస్తా ఉన్నాం. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి జయసింహ తీరుతో మాత్రం విమెన్ క్రికెటర్స్ బయటకు వచ్చి కంప్లైంట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. Roja.
Right, thank you Ravikumar.